Welcome to I Q channel. మీనరాశి వారికి మే మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మీనరాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వాభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి నరాలు మరియు వెన్నుపూసకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశివారు మే నెలలో భూములు మరియు బంగారం, ఇళ్ళు కొనుగోలుపై ఎక్కువ మక్కువ చూపుతారు. ఈ రాశివారు ఓర్పు సహనంతో ఉండాలి. నిర్ణయాలు తీసుకునే విషయంలో తొందరపాటు పనికిరాదు. మీరు తీసుకునే నిర్ణయాల వలన కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. మానసిక ప్రశాంతతకి దూరం అవుతారు. తద్వారా ఆరోగ్య సమస్యలు తెచ్చుకుంటారు. ఉద్యోగస్తులు ఎక్కువ ఒత్తిడికి గురవుతారు. చివరికి అనుకున్న స్థానంలో నిలుస్తారు. వ్యాపారాలు చేసేవారికి మే నెలలో ఆశించినటువంటి లాభాలు ఉండకపోవచ్చు. ఆచితూచి వ్యవహరించకపోతే వ్యవహారంలో సమస్యలు వస్తాయి. నూతన వ్యాపారస్తులకు ఈ నెల అనుకున్న ఫలితాలు ఆశించినప్పటికీ చివరికి మంచి లాభాలు అందుకుంటారు. విద్యార్థులకు అనుకున్న విధంగా రాణిస్తారు. విదేశీ ప్రయాణాలలో ఉన్నవారికి ఈ నెల సరైన సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు నోరు జారడం, తిట్టడం, చికాకుగా వ్యవహరించడం వల్ల ప్రేమించిన వ్యక్తులకు, కుటుంబ సభ్యులకు దూరమయ్యే అవకాశం ఉంది. వివాహేతర సంబంధాలు ఉన్న స్త్రీ పురుషులు చాలా జాగ్రత్త వహించాలి. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు సరైన సమయమనే చెప్పవచ్చు. మీరు మానసిక ఒత్తిళ్లు, సమస్యలు ఉన్నట్లయితే ఎక్కువగా ఆధ్యాత్మిక సేవలో ఉండండి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు ప్రతి శనివారం కలియుగ వెంకటేశ్వర స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.